నా పేరు అమర్నాథ్ అండి. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, శంషాబాద్. ఫ్లైట్లు ఎగురుతాయి కదా, ఎంతమందికి తెలుసు? విమానాలు. పోనీ ఆకాశంలో పోయేటప్పుడు ఎంతమంది చూసిర్రు? ఎక్కాలని ఎంతమంది డ్రీమ్ ఉంది? నా డ్రీమ్ అదే. అందుకొరకే పీజీ వరకు కంప్లీట్ చేసి ఎయిర్పోర్ట్లో జాబ్ చేయాలని చెప్పేసి ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి అక్కడ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయితే ఫస్ట్ 8,000 శాలరీ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత వచ్చేసి 8 సంవత్సరాలు కష్టపడితే నా ఇన్కమ్ వచ్చేసి 70,000, హైయెస్ట్ శాలరీ అక్కడ ఎయిర్పోర్ట్లో. ఎస్ఆర్ నో? మీకు తెలుసా? ఎస్ఆర్ నో అంటే ఎస్ఆర్ నాకు తెలుసు కదా నా జీతం. ఎస్ఆర్ నో? మరి కొంచెం యాక్టివ్ మోడ్లోకి రండి. ఓకే, నా 70,000 జీతం అక్కడ. యాక్చువల్గా ఇదే వెస్టీజ్లో ఫస్ట్ నా అప్లైనర్ రేణుకా మేడం చెప్పినప్పుడు ఇనబుద్ధి కాలే. ఇనబుద్ధి అవుతుందా ఎవరికైనా? ఆహా, వేస్ట్ కానోడు తిరుగుతున్నాడు, ఇక్కడ పని పాట లేదు అనిపిస్తుంది ఫస్ట్. Yes or no? అదే మైండ్ సెట్ తోటి రేణుకా మేడం ఎన్నో రోజుల నుంచి వెనకబడి, సార్ మీ టాలెంట్ ఇది కాదు, ఈ పని చేస్తే మీరు ఎప్పటికీ సక్సెస్ కాలేరంటే నాకు 70,000 కనిపించేది. సక్సెస్ అయినామా లేదా? మేడం ఎందుకన్నదో తెలియదు కానీ బొక్కలు నాకు తెలుసు లోపల. ఎందుకంటే 8,000 జీతం వచ్చినప్పుడు హాస్టల్ ఫీజు, ఖర్చులు, కిరాయి సరిపోతాయా? 25,000 పెరిగింది, ఫ్యామిలీ వచ్చింది, సరిపోతాయా? 35,000 పెరిగింది, పాప వచ్చింది, సరిపోతుందా? 50,000 పెరిగింది, ఇంకో పాప వచ్చింది, సరిపోతుందా? 70,000 పెరిగింది, 10,000 మాత్రమే ఇంటికి పంపించిన పిల్లల చదువులకు మాత్రం సరిపోయినాయి. ఒక బండి ఈఎంఐలో తీసుకున్నా, కరోనా టైంలో బండి కూడా ఎత్తుకొని పోయింది. జీతమేమో చెప్పండి ఎంత సార్? 70,000 నా జీతము. బండిని కూడా కాపాడుకోలేని పొజిషన్, 70,000 మేనేజర్ పొజిషన్ అక్కడ. సో అట్లాంటి పొజిషన్లో ఇదే పట్టుకుంటే మహా అంటే లక్ష వస్తుందేమో, తర్వాత మారదు అని చెప్పేసి అర్థం చేసుకొని దాని తర్వాత సంవత్సరం వెనకబడితే మేడం మాటలు విని ఒక మీటింగ్కి వచ్చి కూర్చొని అర్థం చేసుకుంటే దీని పొటెన్షియాలిటీ, దీంట్లో ఉన్న దమ్ము ఏందో అర్థమైంది. ఎందుకంటే విత్ ఇన్ షార్ట్ టైంలో 2 ఇయర్స్లో ప్రజెంట్ నా యాజ్ ఆఫ్ now నేను హైయెస్ట్ ఇన్కమ్ 1,07,000 ప్రజెంట్ income sir ఇక్కడ. సో ఇక్కడ అర్థం చేసుకోండి, 8 సంవత్సరాల్లో 70,000 బెటరా, 2 సంవత్సరాల్లో లక్ష బెటరా? ఎక్కడ వర్క్ చేయాలి నేను? ఎయిర్పోర్టా వెస్టీజా? ఎస్ఆర్లో ఎందుకు చేయాలి? పైసా. ఆ పైసాతో పాటు బాస్ ప్రెజర్ ఉంటుందా లేదా బయట? సో ఇక్కడ చాలా మంది కూడా ఎంప్లాయీస్ ఉన్నారని నాకు అర్థమైంది. మీ అందరికి చెప్పేది ఏంటంటే భవిష్యత్తులో దేనికి ఏ ఇండస్ట్రీకి భవిష్యత్తు ఉందని చెప్పి MSR గురువు గారి యొక్క మాటల్లో ఒక విలువైన మాటలు తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో యంత్రాంగం రాజ్యం వెళ్తుందా లేదా? వ్యవసాయంతో అంటే వ్యవసాయం ఎద్దులతో చేసేటోళ్ళు ఇప్పుడు ఉన్నారా? ట్రాక్టర్లు వచ్చినాయా లేదా?
అంటే రైతు పని కరువైందా లేదా? Yes or no? ఈరోజు హైటెక్ సిటీలో కావచ్చు, ఎయిర్పోర్ట్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, బట్ నువ్వు చేసే ఎంప్లాయీగా సాఫ్ట్వేర్ ఎంప్లాయీ నువ్వు అయితే ఒక 1000 మంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీ పని ఒక కంప్యూటర్ చేయగలదా లేదా? Yes or no? 999 మంది రోడ్డు పాలవుతారా లేదా? Yes or no? So భవిష్యత్తు దేనికి ఉందనేది సింపుల్ లాజిక్ అర్థం చేసుకొని నోటి మాట ద్వారా ఎవరైతే చెప్తున్నారో దానికి భవిష్యత్తు ఉంది ఫ్యూచర్లో. ఎందుకంటే ఆఖరికి హౌస్ కీపింగ్ పనిచేసే దగ్గర కూడా ఈరోజు రోబోటిక్లు వస్తున్నాయి. Yes or no? Robotic కానీ వచ్చిందా దాని బాత్రూమ్ పోవడానికి లేదు, ఫోన్ మాట్లాడడానికి లేదు, పిఎఫ్లు ఇవ్వడానికి లేదు, లీవులు ఇవ్వడానికి లేదు. నీ ప్లీజ్లో కానీ కంపల్సరీ రోబోటిక్ పెడితే నీ జిందగీ ఎక్కడ పోతుందో ఒకసారి అర్థం చేసుకో. Yes or no? So అట్లాంటి టెక్నాలజీ వస్తున్న ఈ ప్లేస్లో Vestige is the best wonderful platform అని అర్థం చేసుకొని నెక్స్ట్ రాబోయే డిసెంబర్ కంతా ఒక 3 లక్షల టార్గెట్ పెట్టుకొని ఈరోజు నా టీంలో ఒక 10 మంది కార్ అచీవర్లు గాను 10 మంది లక్ష లీడర్లుగా తయారు చేయాలన్నది నా డ్రీము. ఎయిర్పోర్ట్లో ఉన్న ఎప్పుడు ఫ్లైట్ ఎక్కలే నేను, ఆ లోపల మాత్రమే వర్క్ చేసిన, బట్ వెస్టీజ్ ద్వారా దుబాయ్ పోవడం జరిగింది. ఒక్క మాట చెప్తున్నా. సో దుబాయ్కి వెళ్ళినప్పుడు సార్ అదే ఎయిర్పోర్ట్లో, దుబాయ్ ఎయిర్పోర్ట్లో దిగిన ఒక టీ కాస్ట్ ఎంత అంటే 1200. ఎంత? గట్టిగా చెప్పాలా, గట్టిగా చెప్పాలా, గట్టిగా. 20,000 జీతము ఎన్ని టీలు వస్తుంది అక్కడ? 20,000 జీతం వచ్చింది, ఎన్ని టీలు వస్తాయి? 17, 18. ఎసార్ను దుబాయ్తో పోలిస్తే మన జీతం ఎంత? మన బతుకులు ఉంటాయి. ఎందుకంటే వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా కాదు అనుకోవడం ద్వారా. ఎసార్ను దయచేసి మీ అందరికీ చెప్పేది ఏంటంటే దుబాయ్కి వెళ్ళిన తర్వాత మా మైండ్ కంప్లీట్గా మారిపోయింది. మీరు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లక్ష తీసుకోవాలి, ప్రతి ఒక్కరూ కలిసి యుద్ధం చేయాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much sir, give me opportunity.